మంత్రులు కదా నిన్నటి వరకు మీరు మంత్రులు చేసిన వాళ్ళు మీ దగ్గరనే ఉన్నారు కదా ఓడినా గెలిచినా వాళ్ళనే సాడో మినిస్టర్స్గా చేయమని మంచిదే కదా ఇన్ని రోజులు పని చేయలేదు ఒళ్ళుంచలేదు ఇప్పుడన్నా ఒళ్ళొంచే పని చేయండి షాడో మినిస్టర్ ఉంటే తప్పేముంది నేనేమంటున్నా అంటే అధికార విడ్డ్రావల్ సింటమ్స్ అనేది తెలుసు కదా అంటే మా కొడంగల్ ప్రాంతంలో లేకపోతే నారాయణపేట ప్రాంతంలో కొన్ని ప్రాంతాలలో కల్తీ కళ్ళు ప్రభావం కొంచెం ఎక్కువ ఉంటుంది కళ్ళు అంటారు కదా మందుకళ్ళు మందుకళ్ళు రాయినోడు మందు కళ్ళు దొరకకపోతే ఆ పిచ్చి పిచ్చి చేష్టల్ని తట్టుకోవడానికి కుటుంబ సభ్యులే మంచాన్ని కట్టేస్తారు తాళ్ళు పెట్టి అధికారం పోయిన విడ్డ్రాయల్ సిమ్టమ్స్తోని కేటీఆర్ అట్లా మాట్లాడుతుండు కొంతకాలం అతన్ని తాళ్ళు పెట్టి మంచాన్ని కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది ఈ అన్నింటిని మేమేం తప్ప అర్థం చేసుకోము ఎందుకంటే అధికారం కోల్పోయిన బాధలోనో భయంలోనో రకరకాలుగా మాట్లాడుతుంటారు షాడో టీం షాడో టీం ఎందుక అసెంబ్లీలో నీకే ఇచ్చి నువ్వే సూచన చేయి నువ్వే సలహా చేయి మేము తీసుకున్న నిర్ణయాలను విశ్లేషణ చేయమని బాహటంగా అసెంబ్లీలోనే అవకాశం ఇస్తుంటే మళ్ళీ వెనకంగా షాడో టీం పెట్టేదేముంది వస్తా స్టార్ట్ అయింది కదా ఇంకా అది ఇప్పుడే మొదలైంది కదా